అందరికి నమస్తే. మనకు తెలుసు, లోటస్ పాండ్లో ys jagan ఇంటి ముందు ఉన్న పోలీస్ సెక్యూరిటీ క్యాబిన్స్ను జిహెచ్ఎంసీ వాళ్ళు కూలగొట్టేసిండ్రు. దాని తర్వాత జరిగిన పరిణామాలు కూడా తెలుసు. ఖైరతాబాదు కమిషనర్, జోనల్ కమిషనర్ను ఆ పదవి నుంచి తప్పించి మళ్ళీ ప్రమోషన్ వచ్చింది తర్వాత, వేరే విషయం, అది వేరే విషయం. అయితే ఎవరు అసలు ఎందుకు దీని వెనుక ఏం జరిగింది అనేది చాలా రోజులకెళ్ళి చర్చ ఉంది. అసలు ys jagan ఓడిపోయిన తర్వాత, ముఖ్యమంత్రి ఓడిపోయిన తర్వాత జస్ట్ 11వ రోజు ఈ సంఘటన జరిగింది. ఇది ఖచ్చితంగా దీని వెనుక ఏదో ఒక రాజకీయ వ్యవహారం ఉంది. ఎవరు ఎవరినో సంతృప్తి పరచడానికో లేకపోతే ఎవరు ఏదో చెప్తే చేసిన అనేది రాజకీయ వర్గాల చర్చ జరుగుతున్న టైంలో revanth reddy బాంబు పేల్చిండు. ముఖ్యమంత్రి revanth reddy ఆయన ఢిల్లీ పర్యటనలో ఉన్నారు, మనకు తెలుసు ఢిల్లీ పర్యటనలో ఎక్కడున్నారో. ఆయన మీడియాతో చిట్చాట్లో మాట్లాడుతూ ఒక విషయం చెప్పిండు. అదేంటంటే కోమటిరెడ్డిపై రేవంత్ బాంబు, అది కూల్చింది రేవంత్ రెడ్డే అని ఆయన చెప్పినట్టుగా మన రిపోర్టర్లు అక్కడ ఉన్న వాళ్ళంతా చెప్తూ ఉన్నారు. ఆ కూల్చివేత చేయించింది కోమటిరెడ్డి వెంకరెడ్డి. నిజానికి ఎవరు నమ్మరు కోమటిరెడ్డి వెంకరెడ్డి ఆ ప్రయత్నం చేసిండు లేకపోతే అది చేసినట్టు కూడా ఎవరు నమ్మరు. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకరెడ్డి జస్ట్ రిజల్ట్ రోజు కొన్ని గంటల ముందు కూడా తిరుపతిలో మాట్లాడిండు ఆయన, ఖచ్చితంగా ఇక్కడ జగనే గెలుస్తాడని మాట్లాడారు. ప్లస్ అసలు వాళ్ళకి రాజకీయ జీవితం ఇచ్చిందే కోమటిరెడ్డి వెంకరెడ్డి వాళ్ళకు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బ్రదర్స్కి ఇద్దరికి రాజకీయ జీవితం ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి. వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానం అని చెప్పుకొని తిరుగుతారు ఇప్పుడు కూడా వాళ్ళు. కానీ మరి కోమటిరెడ్డి వెంకరెడ్డి చెప్పిండు అని revanth reddy చెప్తున్నాడు. వాళ్ళ ఎంబడి తిరిగింది వీళ్ళే, వాళ్ళే ఆ పని చేయించిండ్రు. వైవి సుబ్బారెడ్డి అంట ఈ కూల్చివేత చేయించినప్పుడు కోమటిరెడ్డి వెంకరెడ్డికి 50 సార్లు ఫోన్ చేసిండట వైవి సుబ్బారెడ్డి. అసలు ఫోనే లేపలేదంట ఆయన వైవి సుబ్బారెడ్డి కోమటిరెడ్డి వెంకరెడ్డికి. ఎందుకంటే వాళ్ళ ఇల్లు కూడా అక్కనే ఉంటుంది, పెద్ద దూరమేం కాదు, ఒకటే లైన్లో ys jagan ఇల్లు ముందుంటుంది ఇక్కడి నుంచి పోతే, అక్కడి నుంచి వస్తే కోమటిరెడ్డి ఇల్లు ముందు ఉంటుంది. ఆ లైన్లో పక్కపక్క ఇండ్లే, సేమ్ ఇట్లాంటి క్యాబిన్స్ కోమటిరెడ్డి ఇంటి కాడ కూడా ఉంటాయి. కోమటిరెడ్డి వెంకరెడ్డి వైవి సుబ్బారెడ్డి ఫోన్ చేస్తే కనీసం ఫోన్ కూడా ఎత్తలేదు, 50 సార్లు ఫోన్ చేస్తే రెస్పాన్స్ కాలేదంట. లాస్ట్కి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఫోన్ చేసిండ వైఎస్ సుబ్బారెడ్డి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా వాళ్ళకి దగ్గరనే, మనకు తెలుసుగా ఆయన వైసీపీ నుంచి ఎంపీగా గెలిచి తర్వాత బీఆర్ఎస్లో చేరిండ్రు. తర్వాత జగన్తో చెప్పకుండా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏ పని చేయరు అనేది కూడా ఉంది, బిజినెస్ కూడా చేస్తారని. వైఎస్ ఫ్యామిలీకి దగ్గరనే పొంగులేటి కూడా. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి ఫోన్ ఎత్తకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి సీఎం రేవంత్ గారి దృష్టికి తీసుకపోతే ఆయన జిహెచ్ఎంసీ వాళ్ళతో మాట్లాడిండు అనేది ఆయన చిచ్చాట్లు, ఎవరో కాదు చెప్పింది revanth reddy గారే. ఆయన చిచ్చాట్ ద్వారా బయట పెట్టాలనుకున్న విషయాన్ని బయట పెట్టేసిండ్రు. ఇది జరిగింది.
ఇంకా మరి దీనికి రాజకీయాలలో ఏం జరుగుతుందో తెలియదు. రేవంత్ రెడ్డి కోమటిరెడ్డిని విరికించాలని చెప్పే ప్రయత్నంలో భాగంగా ఇది చేసిండ్రా, లేకపోతే ఇది నిజంగానే జరిగిందా? ఎందుకంటే నిజానికి ఆ కూలగొట్టిన మరుసటి రోజే ఒక వార్త బయటకు వచ్చింది, ఒక మంత్రి చెప్తేనే ఆ జిహెచ్ఎంసీ వాళ్ళు అక్కడ పోయి కూలగొట్టేసిండ్రు అని. దీని వెనుక ఇంకో చర్చ జరిగింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఫోన్ చేసి రేవంత్ రెడ్డికి చెప్తే రేవంత్ రెడ్డి కూలగొట్టించిండు ఇది అని. ఎందుకంటే జగన్ ప్రత్యర్థి అక్కడ ఏపీలో కూలిస్తే చంద్రబాబు మీద మచ్చ పడుతుంది కాబట్టి అదేదో తెలంగాణలో చేస్తే ఏ అనుమానం రాదు, ఎవరి చేతికి మట్టి అంటదనే ప్రయత్నం చేసిరు అనేది ఒక ఆరోపణ. మళ్ళీ రేవంత్ రెడ్డి తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా, నాకేం సంబంధం లేదని చెప్పుకునే ప్రయత్నంలో భాగంగా కోమటిరెడ్డిని ఇరికించిండ దీనిలో, లేకపోతే నిజంగానే కోమటిరెడ్డి ఇవన్నీ మర్చిపోయి ఇదంతా కథ కాదని చెప్పి కూలగొట్టేసిండు అనేది కూడా తెలియదు. ఇది తేలాల్సి ఉంది, ఇప్పుడు తేలాలి. ఇప్పుడు ఒక కంక్లూజన్కి వచ్చింది. ఇప్పటిదాకా ఫస్ట్దే అందరు అనుకుంటున్నారు జగనే, చంద్రబాబు నాయుడే రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి కూలగొట్టించారు అనేది ఇప్పటిదాకా ఉన్న చర్చ. ఇప్పుడు ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూలగొట్టించిండు అనేది రేవంత్ రెడ్డి గారి ద్వారా బయటకు వచ్చిన చర్చ. ఇప్పుడు ఈ చర్చలో ఏది నిజమో తెలియదు. అది నిజమా ఇది నిజమా, ఆయన తప్పించుకోనికి ఇది చెప్పిండా, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిజంగానే ఇది చేసిండా, చేస్తే ఎందుకు చేసిండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ద్వారా చేపించింది ఎవరు, ఆయననే చేసిండా, ఎవరైనా చెప్తే చేసిండా కోమటిరెడ్డి గారు అనేది కూడా తేలాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హైదరాబాద్లో చాలా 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 అందరు వివిఐపీల ఇంట్ల ముందు, విఐపీల ఇంట్ల ముందు ఇట్లాంటి క్యాబిన్స్ చాలా ఉంటాయి, సెక్యూరిటీ క్యాబిన్స్. చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర ఇప్పుడు పోతే రోడ్డు మొత్తం క్లోజ్ చేసుకుని ఉంటుంది. ఆయన ముఖ్యమంత్రి కాకముందు నుంచి అట్లే ఉంది. బాలకృష్ణ ఇంటి దగ్గర ఫుట్పాత్ మీద ఒక జనరేటర్ వేసుకొని ఉంటుంది, వాళ్ళ ఇంటిదే జనరేటర్, అది లోన ఉండదు, బయట ఉంటుంది రోడ్డు మీకు. ఇట్లా చాలామంది ఇంటి దగ్గర, మోహన్ బాబు ఇంటి దగ్గర చూడండి ఎట్లుంటుందో, చాలామంది తెలిసి ఉంటుంది మోహన్ బాబు ఇంటి దగ్గర ఎట్లుంటుందో సిచ్యువేషన్. ఆ రోడ్డా ఫుట్పాతా గేటా ఎవరికి అర్థం కాదు. వాళ్ళు కూలగొట్టాలన్నప్పుడు చాలామంది ఇళ్ళ ముందర కూలగొట్టచ్చు కదా, జగన్ ఇంటి ముందర ఎందుకు కూలగొట్టినరు? ఇది ఈ మిస్టరీకి ఇప్పుడు కంక్లూజన్ దొరుకుతుంది. దీనిలో ఏది నిజం అనేది మాత్రమే తెలవాలి. చంద్రబాబు నాయుడు చెప్తే రేవంత్ రెడ్డి కూలగొట్టిండా, కూలగొట్టించిండా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూలగొట్టించిండా రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు? ఎనీవే దీని మీద ఏమేమి చర్చలు జరుగుతున్నాయి చూద్దాం. ఏదో ఒక రోజు దీని కంక్లూజన్ కూడా దొరికే అవకాశం ఉంటుంది. Please subscribe Signal TV.